అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం రింతాడ పంచాయతీ పారికల గ్రామం. bhagavan sri sathya sai baba సేవా సంఘంలో పనిచేస్తున్నందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంటుంది. ఎందుకంటే కొద్ది రోజులు పా మా కొద్ది రోజులు మాత్రమే మేము సేవలో పాల్గొంటున్నాము. గతం నుండి కూడా పాల్గొన్నటువంటి దాతలు, పురోహితులు చాలామంది ఉన్నారు. మరి తప్పులు ఒప్పులు ఉన్నా కూడా మమ్మల్ని మూర్తి సాయిరాం వాళ్ళు క్షమించాలంటూ కోరి ప్రార్థిస్తున్నాం సార్. ఎందుకంటే మేము ఈరోజు మూర్తి సాయిరాం సేవా సంఘంలో చేరి చాలామందిని అవగాహన పరుస్తూ, చాలామందిని ఉత్తే ఉత్తేజపరుస్తూ వాళ్ళని మన సంఘంలో తీసుకొని వాళ్ళ విధి విధానాలు, వాళ్ళ ప్రవర్తనలను మార్చడం జరుగుతుంది. వీళ్ళనే కాదు, ఇంకా ప్రతి గ్రామాల నుండి కూడా, ప్రతి పల్లె నుండి కూడా మేము ఈ సేవా సంఘాన్ని కొనసాగిస్తామని కొనసాగిస్తామంటూ మాకు ఎంతో ఈరోజు గర్వంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. అది కూడా మరి పుట్టపర్తి సాయిబాబా ఆశీస్సుల మేరకు మరియు మూర్తి సాయి మూర్తి సాయిరాం గారి దివ్య ఆశీస్సుల మేరకు మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి ఎక్కడ ఒడిదుడుకులు ఉన్నా, ఎక్కడ ఏ తప్పులు చేసినా మమ్మల్ని ముందుగా సాయిబాబా, మూర్తి సాయిరాం వాళ్ళు మమ్మల్ని పెద్ద మనసుతో క్షమించాలని కోరుకుంటూ, అలాగే మరి ఇంత చక్కటి అవకాశం మాకు దొరికినందుకు మేము ఎంతో సంతోషంగా ముందుకు వెళ్తా ఉన్నాం. మేము bhagavan sri sathya sai baba సేవా సంఘంలో పనిచేయడానికి, ఆ సంఘంలో పనిచేస్తూ ముందుకెళ్ళడానికి చాలా యాక్టివిటీగా, చాలా హుషారుగా కూడా మా భక్తులందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. అది కూడా సాయిబాబా మరి ఎంతో కృపా కటాక్షం ఉండి మమ్మల్ని నడిపించాలని కోరుకుంటూ, ఈ అల్లూరు జిల్లా ప్రాంతాలు, పల్లె పల్లె పల్లెలు, ప్రతి గ్రామము, ప్రతి మండలము సాయిబాబా కోసం ఎంతో కష్టపడి ముందుకు తీసుకెళ్ళాలని, మరి వారు సాయిబాబా వారు ఎంతో ప్రతి గ్రామం నుండి ప్రతి పల్లెకి, ప్రతి గ్రామానికి మరి పేద ప్రజలకు అంటూ మంచినీళ్ళు సదుపాయం అంటూ కొన్ని వేల గ్రామాలు ఆయన ఆదుకొని వస్తూ ఉన్నారు. అదే కాకుండా మరి ఎంతో పేదరికంగా ఉన్న వాళ్ళకి ఇల్లు, విద్యని ముందుకు కొనసాగించలేనటువంటి వాళ్ళకి విద్యను అందిస్తూ, అలాగనే మరి ప్రతి గ్రామంలో మాకు ఒక మందిరం కావాలన్నా కూడా మందిరం కడుతూ ఎంతో మరి సాయిరాం ట్రస్ట్ ద్వారా ఎంతో ఆదుకొని వస్తున్నందుకు ముందుగానే మూర్తి సాయిరాం వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఎంతో మంచి మంచి కార్యక్రమాలు నేను ఈరోజు చెప్తున్నాను సార్. మా నాన్నగారికి గతంలో ఒక ఆరు నెలల నుండి కంటి చూపు అనేది పోయింది. నాకు మా నాన్నగారికి మూర్తి సాయిరాం వాళ్ళతో మాట్లాడి మా నాన్నగారికి చూపు లేదంటూ ఫోన్ చేయగానే మరి ఎంతో చక్కటటువంటి వైజాగ్ విశాఖపట్నం గాయత్రి హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది. అందుకు కూడా మన మూర్తి సాయిరాం వాళ్ళకి ధన్యవాదాలు తెలుపు తెలియపరుచుకుంటున్నాను. నేను ఈ స bhagavan sri sathya sai baba సేవా సంఘంలో పనిచేయడానికి ఎంతో నా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా చివరి వరకు కడ శ్వాస వరకు కూడా పనిచేస్తానని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇంత చక్కటి అవకాశం నాకు దొరికినందుకు ముందుగా బాబా గారి ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఎలవెల ఉండాలని, మా గ్రామానికి, మా పాడి పంటలందు, మా గ్రామ ప్రజలందు ఆయుర్ ఆరోగ్యాలతో ఆశీర్వాదం ఉండాలని ముందుగా సాయిబాబా వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై సాయిరామ్.
జై సాయిరామ్.
జై.